చప్పట్లు కొడదాం. We welcome you into our midst, our honorable M L A. So గట్టిగా చప్పట్లు కొడదాం. సారంగా అమ్మా అంటే వేసిపోతారు తొందర. చప్పట్లు కొడదాం. And also I invite our uh, Honorable Christian Minority Welfare Association President Kiran Kumar. నేను చేతులు అందరికీ. సో మన ఎమ్మెల్యే గారితో ఎంతో సపోర్ట్గా ఉంటున్నారు. ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాం. చప్పట్లు కొడదాం.
గౌరవ జాన్సన్ గారికి, కోటేష్ గారికి, ఈ మధ్యనే మీ కమ్యూనిటీకి అంతా కూడా తాండూరు నియోజకవర్గానికి అధ్యక్షుడిగా అయి ఈ యొక్క ఈస్టర్ ఫెస్టివల్ ముందు జరిగినటువంటి కిరణ్ గారికి, సోదరుడు మురళీగౌడ్ గారికి, కౌన్సిలర్స్ ప్రభాకర్ గౌడ్ గారికి, బాలరెడ్డి గారికి, వెంకన్న గారికి, వేణు గారికి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి సోదరి సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఒక గొప్ప మహానుభావుడు, ప్రపంచంలో అందరు బాగుండాలా, అందరి బాగు కోసం తాపత్రయపడేటువంటి ఒక గొప్ప యేసు ప్రభు. యేసు ప్రభు మళ్ళీ పునర్జన్మ వచ్చిందంటే ప్రపంచంలో ఒక్కరిని చూస్తా ఉన్నాం. చనిపోయిన మూడు రోజులు కూడా మళ్ళీ పునర్జన్మ ఎత్తుకున్నానంటే తను సమాజం కోసం ఏం చేసిండో ఒక్కసారి మనం ఆలోచించి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడేం చెప్తా ఉన్నాం, మేము అంటున్నాం గుడ్ ఫ్రైడే ఎందుకు చేస్తారంటే తనను ఆ రోజు శిలగా బంధించి ఆ తర్వాత మూడు రోజులకు వచ్చేటువంటి ఈ రోజు ఆదివారం ఏదైతే ఈస్టర్ ఫెస్టివల్ జరుపుకుంటున్నామో పునర్జన్మ అయితే నేనున్నాను మీకోసం అని చెప్పి మనకు ఒక మనోధైర్యం ఇచ్చి వారిని ఆదర్శంగా తీసుకొని జనరల్గా మనం ఈరోజు యేసు ప్రభువుని ఆదర్శంగా తీసుకొని తను పునర్జన్మ ఇవ్వడానికి ఏం చేసిండు గతంలో దాన్ని మనం పాటించాలి, మనం అందరం కూడా అదే అడుగుజాడలో నడుచుకోవాలని చెప్పి మీకు అందరూ కూడా తెలుసుకోకుంటూ ఇప్పుడున్నటువంటి సమాజం కూడా ఆ బాటలో నడవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ యేసు ప్రభు తాండూరు నియోజకవర్గం పైన కూడా వారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పి తాండూరు డెవలప్మెంట్ కూడా వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా యేసు ప్రభును కోరుకుంటూ మీ ద్వారా అందరం కూడా వారి ఆశీస్సులతో బాగుండాలా, ఆయురారోగ్యంగా ఉండాలా, ఒక మంచి వాతావరణంలో మనం అందరం కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ.
mla గారిని బట్టి మేము స్తుతిస్తూ ఉంటున్నాం. మీ ప- మీ గొప్ప ఆశీర్వాదాలు వారిపైన కుమ్మరించండి.